హాయ్ అండి, welcome to my channel life is beautiful. ఈ వీడియో మోస్ట్లీ ఇంపార్టెంట్ వీడియో అండి. దయచేసి ఎక్కడ ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మనస్ఫూర్తిగా కూడా ఈ వీడియోను చూడండి. ఎందుకంటే ఈ కార్తీక మాసం ఆ భగవంతుని నామస్మరణ అంటే దీపాలు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించి ఆ భగవంతుని నామస్మరణలో అంటే చాలామంది పూజ చేయని వాళ్ళు కూడా ఈ కార్తీక మాసంలో ఎంతగానో ఉపవాసం ఉండి ఆ భగవంతుని నామస్మరణలో ఉంటాం కదా. అలాగే అయ్యప్పమాల నలభై ఒక్క రోజులు ఎంత దీక్షగా ఆ భగవంతుణ్ణి అయ్యప్పలు ఎంత దీక్షగా ఉంటారు అంతే కదా. మనము ఈ కార్తీక మాసంలో దేనికి ఎక్కువగా ప్రాముఖ్యత? దీపాలు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తాం కదండి. ఆ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించేటప్పుడు అందులో వచ్చే దేవుడు ఫోటోలు అసలు మనం ఏం చేస్తున్నాం ఇక్కడ చూసేయండి. చూడండి, మూడు వందల అరవై ఐదు ఒత్తుల ప్యాకెట్లో ప్రతి దాంట్లో అయ్యప్ప స్వామి ఫోటో వస్తూ ఉంటుంది కదండి. అసలు ఆ ఫోటోల్ని మనం ఏం చేస్తున్నాం చూడండి. ఎంత మనము మనస్ఫూర్తిగా ఉపవాసం ఉండి ఎంత దీక్షగా ఆ భగవంతుడికి మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తాం కదండి. అలాగ వెలిగించేటప్పుడు చూడండి ఎంత బాగున్నాడో ఆ భగవంతుడు అయ్యప్ప స్వామి ఫోటో. ఆ ఫోటోని మనం ఏం చేస్తున్నామో ఒక్కసారి ఆలోచించుకుందాం. ఎందుకంటే మనం చేసే పనులు మన పిల్లలు కూడా చేయకుండా చూద్దామండి. మన ఇంటిని కానీ, ఇంట్లో ఉన్న దేవుడి గుడిని కానీ, ఇంకా మన శరీరాన్ని కానీ ఎంత శుభ్రంగా ఉంచుతాం. అలాంటప్పుడు మనం ప్రతిరోజు ఎంతగానో నమ్మే ఆ భగవంతుని దేవాలయాలు మన వల్ల అంటే మనం చేసే పొరపాటు వల్ల ఎక్కడ చూసినా ఆ భగవంతుని ఫోటోలేనండి. అంటే మనం మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తాం కదా, చూడండి ఎక్కడ చూసినా ఆ గుళ్ళో దేవుడి ఫోటోలే. ఎందుకు మనం అసలు ఆ భగవంతుని దేవాలయాలు అలా నీటుగా లేకుండా చేస్తున్నాం ఆలోచిద్దామండి. ఇక్కడ చూడండి ఎన్ని దేవుడి ఫోటోలు ఉన్నాయి అంటే నేను వెలిగించటానికి అంటే ఒక డబ్బాలో ప్రతిరోజు పెట్టుకునేదాన్నండి. ఆ దేవుడి ఫోటోలని బయట పారేయటం చేసేదాన్ని కదండి. చూడండి ఇక్కడ మనం జస్ట్ అటు ఇటు అంచులు కట్ చేస్తే చాలు, అటు అంటే పేరు ఉంది కదా, ఆ అంచులని కట్ చేసి ఇలా సైడ్ కూడా అంచులు కట్ చేస్తే చూడండి ఆ భగవంతుని దేవుడి ఫోటో చూడటానికి ఎంత బాగుందో చూడండి. అసలు అయ్యప్ప స్వామి ఫోటో చూడండి ఎంత బాగుందో. మనం ఆ దేవుడి ఫోటోలని గుడిలో ఎక్కడ చూసినా తొక్కుతూనే ఉన్నారండి. మీరు కూడా మనస్ఫూర్తిగా ఒక్కసారి ఆలోచించండి. చూడండి ఎంత బాగు. ఇక్కడ చూడండి ఆ అయ్యప్ప స్వామి ఎంత బాగున్నారో. ఆ ఫోటోని మనం జస్ట్ పిల్లలు చదివే పుస్తకాలకైనా పెట్టినా చాలండి. అంటే ఒక పిన్ను కొట్టి పుస్తకాలు పెట్టినా ఒకసారి కాపోయినా ఒకసారైనా ఆ భగవంతుని నామస్మరణ చేస్తారు కదండి. అలాగే మన హ్యాండ్ బ్యాగ్లో, పర్సులో అలా ఒక్క ఫోటో అయినా మనం పెట్టుకున్నా అంటే మనం ఒకసారి కాపోయినా అలా ఆ భగవంతుని నామస్మరణ చేస్తాం కదా.
ఈ కార్తీక మాసంలో మనందరికీ తెలుసు, ఎంత ఉపవాసం ఉండి ఆ భగవంతుని నామస్మరణ చేస్తూ, అంటే ఒక్కొక్కరు ఒక ఐదు ప్యాకెట్లో పది ప్యాకెట్లో అనుకోండి, ఆ ప్యాకెట్లో వచ్చే దేవుడి ఫోటోల్ని మనం ఏం చేద్దామా అని మన మనసు పెట్టి ఆలోచిస్తే మనకే ఆలోచన వస్తుందండి. అసలు ఒక్క మాటలో చెప్పాలంటే, ఒకే ఒక్క మాటలో చెప్పాలంటే, ఏ రోజైనా మనం డబ్బులు డబ్బుల్ని తొక్కామా? కనీసం ఐదు రూపాయలైనా, పది రూపాయలైనా, ఐదు వందల కాగితమైనా, ఏదైనా జస్ట్ ఒక చిల్లర కాయినైనా ఏ రోజు మనం తొక్కం కదండి. అలాగే అవి చెయ్యి జారి పొరపాటై కింద పడినా మనము తీసుకొని కళ్ళకద్దుకొని మనస్ఫూర్తిగా ఎన్నెన్నోసార్లు క్షమించుమని ఆ అమ్మవారిని, అంటే ఆ డబ్బుల్ని ఎలా తయారైతాయో మనకు తెలుసు. కానీ ఆ డబ్బుల్ని మనం మనస్ఫూర్తిగా లక్ష్మీ స్వరూపంగా, లక్ష్మీదేవిగా అమ్మవారిని క్షమించమని ఎన్నిసార్లు మనం నమస్కరిస్తాం, అలాగే క్షమించమని కూడా కోరుకుంటాం కదా. అసలు ఆ డబ్బులు పాత పడిపోయినా, ఎంత పాత పడిపోయినా, ఇంకా చినిగినా కూడా, చినిగిన ఆ డబ్బు విలువ మనకు తెలుసు కాబట్టి అసలు జాగ్రత్త చేసుకుంటాం కదండి. అలాంటప్పుడు మరి అలాంటప్పుడు ఆ దేవుడి ఫోటోలు మనం ఏం చేస్తున్నామా అని మన మనసు పెట్టి ఆలోచిస్తే మనకే ఎన్నో ఆలోచనలు వస్తాయండి. మనం ఎప్పుడూ ఒకటే ఆలోచించాలండి, ఎంత డబ్బు పెట్టి మనం పూజ చేశామా అంటే మనము ఎన్నెన్ని పూలు సమర్పించామా, ఇంకా ఎన్నెన్ని ఒత్తులు వెలిగించామా, ఎంతసేపు నామస్మరణ చేశామా కాదు కదండి. మనము ఎంతగానో నమ్మే ఆ దేవాలయాలు మనము అంటే మనం ఇలా మనకు తెలియకుండే చేసే పొరపాటు వల్ల మనం ప్రతి ఒక్కరం నిజంగా ప్రతి ఒక్కరం మనం చేసే పొరపాటు వల్ల ఎక్కడ చూసినా ఆ గుడిలో దేవుడి బొమ్మలే కదండి. ఆ దేవుడి బొమ్మలు మనం ఎలా చేయాలని ఆలోచిద్దాం, ఈ రోజు నుంచైనా ఆలోచిద్దామండి. ఇక్కడ చూడండి, జస్ట్ ఒక జస్ట్ ఏం చేయలేదండి, ఒక అట్టకి లైన్గా పిన్ను కొట్టా, లాస్ట్న ఒక హ్యాంగిల్ పెట్టా. చూడండి ఎంత బాగుందో. మీరు నిజంగా చెప్తున్నా చూడటానికి చాలా బాగుందండి. అంటే ఇలానే చేసుకోవాలని కాదండి, మీ ఆలోచన తగ్గట్టు మీరు చేసుకోవచ్చు. నేను ఇలా చాలా బాగుందండి, చూడటానికి ఎంత బాగుందో. ఇలా గడపకు పెట్టినా చాలా శుభప్రదం కదండి. అసలు ఆ దేవుడు ఫోటోల్ని తొక్కటం అనేది నాకు ఎంత బాధ అనిపిస్తుందో మీరు ఒక్కసారి ఆలోచించండి. ఇలా మనకు తెలియకుండా చేసే పొరపాట్ల వల్ల అంటే వేరే మతం వాళ్ళు తక్కువగా అనుకోకూడదండి. మన దేవాలయాలు మన మనసును ఎంత ఆ భగవంతుడికి సమర్పిస్తామో అలాగే అక్కడికి మనం ఎంతగానో నమ్మే ఆ దేవాలయాలను ఎంత నీటుగా కొంచెంలో కొంచెమైనా అంటే మనకు చేతైనంత వరకైనా నీటుగా ఆ భగవంతుని దేవాలయాలు ఉంచుదామండి. ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చితే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, అలాగే కింద కామెంట్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో చేసేటప్పుడు మా పిల్లలు నాకు సహాయం చేశారండి, వాళ్ళు సహాయం చేశారు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి, కంపల్సరిగా కామెంట్ చేయండి. మా పిల్లలు చూసి ఆనందిస్తారండి. నిజంగా మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్, షేర్, సబ్స్క్రైబ్, అలాగే కామెంట్ కూడా చేయండి.